సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా హృదయపూర్వకమైన వందనాలు, కృతజ్ఞతలు తెలియచేస్తున్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవ జనాంగమా, ఎలా ఉన్నారు? ఈ అరుణోదయపు దినాన లేచి ప్రార్థన చేసుకున్నారు కదా, గడిచిన రాత్రి కుటుంబ ఆరాధన జరిగించుకున్నారు కదా, నిండు కృతజ్ఞతలు. గడిచిన రాత్రి ఓ కంసాలివాని కథ, దెమేత్రిని అపోస్తులుడైన పౌలు వారు మార్చిన విధానం, ఒకప్పుడు ఎలా ఉండేవారు, తర్వాత ఎలా మార్చబడ్డారు, దివ్యమైన వర్తమానం ద్వారా గడిచిన రాత్రి ప్రభు మనతో మాట్లాడారు కదా. ఒకవేళ మీరు వినకపోతే ఈ వర్తమానం విన్న తర్వాత అయినా తప్పకుండా విని ఆశీర్వదించబడగలరని ప్రేమతో తెలియచేస్తున్నాను. మీరందరూ ఉదయకాలపు వర్తమానాలు మీరు విని మీ వాట్సాప్ స్టేటస్లో, మీ వాట్సాప్లో అనేక గ్రూప్స్కి మీరు షేర్ చేస్తున్నారని తెలియచేస్తున్నందుకు సంతోషిస్తూ, మీ ప్రార్థన, మీ సహకారం ద్వారానే ఈ అరుణోదయపు వర్తమానాలు కొన్ని వేల మంది వినటానికి ప్రభు కృప చూపించారు. రాగల దినాల్లో ఈ వేలు లక్షలగునట్లుగా మీరందరూ ప్రార్థన చేయండి. ఎరిగిన వాళ్ళందరికీ షేర్ చేయగలరని ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. మంచిది. ఈ శ్రేష్టమైన సమయంలో పరిశుద్ధాత్ముడు మన కొరకు సిద్ధపరిచిన ఈ దినపు వర్తమానం చూడండి. ప్రసంగి గ్రంథం ఏడో అధ్యాయం రెండో వచనం. విందు జరుగుచున్న ఇంటికి పోవుట కంటే ప్రలాపించుచున్న వారి ఇంటికి పోవుట మేలు. ఏలయనగా మరణము అందరికీ వచ్చును గనుక బ్రతుకువారు దానిని మనసున పెట్టుదురు. విన్నారు కదా, విందు జరుగుచున్న ఇంటికి పోవుట కంటే ప్రలాపించుచున్న వారి ఇంటికి పోవుట మేలు. సహజంగా మనిషి ఎక్కువగా విందులు వినోదాలు ఎక్కడ జరుగుతాయో ఆ స్థలానికి వెళ్ళటానికి బహుగా ఇష్టపడతాడు. బర్త్డే ఫంక్షన్స్ అని, మ్యారేజ్ డే ఫంక్షన్స్ అని, ఏమండి, రిసెప్షన్స్ అని, ఈ విందులు వినోదాలు ఎక్కడ జరుగుతాయో చాలామంది అక్కడికి పరుగు పరుగున పరుగు పరుగున. నేను చెప్పే మాట కాస్త ఇబ్బందిగా ఉంటే నన్ను క్షమించండి. విత్ ఫ్యామిలీస్తో విందులు జరిగే చోటకి, వినోదాలు జరిగే చోటకి పరిగెత్తుకుంటూ వెళ్తారు. ప్రలాపించే గృహాలకు వెళ్ళేది చాలా కొద్దిమంది. భక్తుడు ఇక్కడ ఏమంటాడంటే, విందు జరుగుచున్న ఇంటికి పోవుట కంటే ప్రలాపించుచున్న వారి ఇంటికి పోవుట మేలు అంటాడు. ఎందుకు ప్రలాపించే వారి ఇంటికి వెళ్ళటం మేలు, విందు జరిగే ఇంటికంటే అంటున్నాడంటే, దైవజనమ, ఆ ఇంటి వాళ్ళు ఏడంతస్తుల భవంతి కట్టుకున్నారు అనుకోండి. ఇప్పుడు ఆ ఫంక్షన్కి మనం వెళ్ళాం, మనకి ఏ ఇల్లు లేదనుకోండి, ఏడంతస్తుల భవంతి చూడటంతో గుండె లోపట ఒక బాధ, ఒక కృంగుబాటు, దేవుడు నాకు అన్యాయం చేశాడే అనేను, ఓ తెలియని అసూయో, లేకపోతే నా పరిస్థితి ఏంటి ఇట్లా ఉందనే కృంగుబాటో, నిరుత్సాహమో వస్తాయి. లేదు ఎవరైనా పెళ్లి కార్యక్రమాలు చేసుకుంటున్నారు, ఆ పెళ్లి కార్యక్రమానికి వెళ్ళాం. విచిత్రం చూడండి, ఈ ఫంక్షన్లకు వెళ్ళినప్పుడు కొన్ని చోట్ల విచిత్రం ఏంటో తెలుసా, పెళ్లి కూతురు కంటే అమ్మలక్కలు ఇంకెక్కువ డెకరేట్ అయ్యి వస్తారు. ఏదో అంటారు కదా, ఊర్లో పెళ్ళికి కుక్కల హడావుడి ఎక్కువ అని. క్షమించండి ఏమన్నా నేను ఇబ్బంది కానీ ఈ మాట అనిపిస్తే. నిజమే, విందు ఎక్కడ జరుగుతున్నా అక్కడ కుక్కలు ఉంటాయి. అది ఎవరి ఇల్లు అయినా కానివ్వండి కాక, మొత్తం టోటల్ ఫ్యామిలీ ఫ్యామిలీతో వెళ్తాయి ఈ కుక్కలు. అట్లాగని విందులకు వెళ్ళకూడదని కాదు నా అభిప్రాయం. చూడండి, పెళ్ళి ఎవరిదో, ఇప్పుడు ఆ పెళ్ళికి వెళ్ళి అమ్మలక్కలు ఉన్నారు చూసారా, పెళ్లి కూతురు కంటే గ్రాండ్గా తయారైపోతారు. ఎక్కడెక్కడున్న బీరువాలో లాకర్లో ఉన్న బంగారం అంతా దిగేస్తారు. ఎందుకు? భర్త ఎంత భాగ్యవంతుడో భార్య వేసుకున్న బంగారంలో బయటపడిద్దంట. ఒకవేళ భర్త సంపాదన పరుడు కాకపోతే రోల్డ్ గోల్డ్ ఉందిగా, రోల్డ్ గోల్డ్ అనేది తెచ్చుకొని వేస్తారు. అది కూడా కాకపోతే ఇంటి పక్కోళ్ళ దగ్గర అరువు తెచ్చుకొని అయినా ఆ బంగారం వేసుకొని వస్తారు కదా. నేను ఒకసారి మన సేవ ప్రారంభంలో మా ప్రాంతంలో ఒక షాప్కి వెళ్ళాను. ఒక తల్లి, అంటే కొంచెం నడి వయసు కంటే కొంచెం తక్కువ, యవన వయసు కొంచెం ఎక్కువ, ఈ ఆ షాపులో ఈ రోల్డ్ గోల్డ్ ఉంటుంది చూసారా, అవి ఈ చెవులకు తగిలించుకుంటా మెడలకు వేసుకుంటా ఏది నాకు బాగుందా అని చెప్పి అద్దంలో చూసుకుంటుంది. ఆయన అంటాడు షాపు ఆయన, లక్ష్మి తొందరగా కానీ లక్ష్మే, ఏదో ఒకటి తీసుకో లక్ష్మే, తొందరగా పో, నా షాపు అడ్డం అవుతున్నావు అంటే ఏమంటుందో తెలుసా? ఆగు సేటో, ఫంక్షన్లో గాండుగా కనపడాలి కదా సేటో, ఏది పడితే అది తీసుకుంటే అట్ట గాండుగా కనపడాలి కదా సేటు అంటుంది. పాపం ఆ పిచ్చి తల్లికి గ్రాండ్ అంటూ రాక గాండుగా కనపడాలి కదా సేటు అని అంటుంది కదా. ఈ విందులు వినోదాలు జరిగే చోట శృతి మించి అవి మనం చూసినప్పుడు మనం కూడా ఏదో సాధించాలి, ఈ లోకమే శాశ్వతం అన్నట్లుగా ఈ లోకం మీద మక్కువ మమకారం పుడుతుంది. కానీ పరలోకం పట్ల దేవుని పట్ల మనకు మమకారం పుట్టేది తక్కువ. అందుకని విందు జరుగుచున్న ఇంటికి పోవుట కంటే ఆ ఇంట్లో మరణం జరిగింది, మరణించిన ఆ ఇంటి వారందరూ ప్రలాపిస్తూ ఏడుస్తున్నారు, ఆ ఇంటికి వెళ్ళటం మేలు అంటాడు. ఎందుకో తెలుసా? చూడండి, చనిపోయిన ఆ వ్యక్తి ఆ మంచం మీద అలా పరుండు పెట్టి, లేదు సమాధి పెట్టెలో అట్లా పరుండు పెట్టి, అంతకు మునుపు మనతో కలిసి తిరిగిన వాడు, మనతో మాట్లాడిన వాడు, మన ప్రక్కన కూర్చొని భోజనం చేసిన వాడు విగత జీవిగా మారిపోయి అలా పండుకొని ఉంటే అతను చూడటంతో గుండెల్లో నుంచి పుట్టే భావన ఏంటో తెలుసా? ఏ రోజుకైనా నేను ఇలాగే చనిపోతా కదా, ఏ రోజుకైనా నా ముగింపు ఇదే కదా, ఏ రోజుకైనా ఈ సమాధికే నేను చేరాల్సినోడి కదా, ఈ లోకం నా శాశ్వతం కాదు అని ఒక తెలియని వైరాగ్యం ఈ లోకం పట్ల, లోకపు ఆశా ఇచ్చల పట్ల ఒక తెలియని నైరాశ్యం, అదే శ్మశాన వైరాగ్యం అంటారు చూసారా. ఆ మరణాన్ని చూడటంతో ఏముందిరా ఈ లోకంలో, ఆ శవాన్ని చూడటంతో, ఆ సమాధి కార్యక్రమం చూడటంతో గుండె లోపటి నుంచి ఏమని ఆలోచన పుట్టిందో తెలుసా? ఈ లోకం కాదురా శాశ్వతం, పరలోకంరా శాశ్వతం. హృదయంలో నుంచి ఆశ పుట్టిందో తెలుసా? దేవా, బ్రతికిన కొద్ది కాలమైన నీ కొరకు బ్రతికే కృప నాకు దయచేయ్యా.
నీ మార్గంలో నడిచే కృప నాకు దయచేయ్యా, ఈ లోకం నాకు శాశ్వతం కాదయ్యని లోకం పట్ల ఒక తెలియని వైరాగ్యం ఆ మరణం నీకు నాకు కలుగు చేస్తుంది. కనుక ఆ దుఃఖం ఏం చేస్తుందో తెలుసా? ఆ మరణం ఏం చేస్తుందో తెలుసా? బ్రతుకును గూర్చిన జాగ్రత్త, పరలోకాన్ని గూర్చినటువంటి మక్కువ నీ నా గుండెల్లో కలుగు చేసేది ఆ మరణమే. దైవజనమా, నా వ్యక్తిగత జీవితంలో కొన్ని మరణాలు నన్ను కదిలించేసాయి. నా ఒక్కడనే కాదు, ప్రపంచ దేశాల్లో తెలుగువారు ఎక్కడెక్కడున్నారో వాళ్ళందరినీ కదిలించేసాయి. The legend Y S Rajasekhara Reddy garu మహానుభావుడు, ఆయన చనిపోయిన విధానం చూడండి. ఆ నల్లమడ నల్లమల్ల అడవుల్లో ఆయన శరీరాన్ని హెలికాప్టర్స్తో అట్లా లిఫ్ట్ చేస్తూ ఉంటే, ఇంతే కదరా మన బ్రతుకు, ఎప్పుడు ఏమైపోతామో తెలియదు కదా, ఇంతే కదా మన జీవితం. ప్రపంచంలో ఉన్న ప్రజలంతా చూ ప్రపంచంలో ఉన్న ప్రజలంతా ఇంతే కదా బ్రతుకు, ఎప్పుడు ఏమైపోతామో తెలియదు అని ఒక తెలియని భయంలోకి ప్రజలందరూ వెళ్ళిపోయారు. నా జీవితంలో ఒకరోజు నేను డ్యూటీకి బయలుదేరి వెళ్తున్నాను, ఫస్ట్ షిఫ్ట్. సరిగ్గా మా ప్రాంతాల్లో పేపర్ వేసే పేపర్ బాయ్ మా ప్రాంతాల్లో పేపర్ వేసి ఆ చిక్కడపల్లి టర్నింగ్ నుంచి వెళ్తున్నాడు నారాయణగూడ వైపు. వెనక నుంచి పాల డీసీఎం వ్యాన్ అండి బహు వేగంతో వచ్చినట్టుంది. ఆ అబ్బాయిని కొట్టేసిందండి. ఈ తల మీదుగా రెండు టైర్లు వెళ్ళిపోయాయి. ఆ బిడ్డ సైకిల్ మీద నుంచి అట్లాగే పడి ఇట్లాగే ఉండిపోయాడు. అది చూడటంతో అక్కడే కుప్పలాగా కూలిపోయి, దేవా మా బ్రతికింతే కదయ్యా, వద్దు ఈ లోక పాశల మీద మక్కువ వద్దు, ఏం తిందుమా ఏమి సంపాదించుకుందుమా ఈ ఆలోచన మాకు వద్దయ్యా, నీ నీతిని నీ రాజ్యాన్ని వెతికే కృప దయచేయ్యా అని హృదయంలో నుంచి ఏమ గుండెలు పగిలేంత దుఃఖం, పెళ్ళు పట్టానికి గుండెలు పగిలేంత దుఃఖం గుండెల్లో నుంచి పెగులు పెళ్ళుబుకుతా వచ్చింది, కదిలించేసింది అమ్మారు.
నిజమే, అమ్మ కడుపులో నుంచి ఒట్టి చేత్తో వచ్చాం, దిగంబరులుగా వచ్చాం. ఈ లోకంలో నుంచి వెళ్ళేటప్పుడు కూడా దిగంబరులుగానే ఒట్టి చేతులతోనే మనం వెళ్ళాలి. మనతో పాటు వచ్చేది మన క్రియలే మనతో పాటు వస్తాయి. అందుకని నేను నేనంట, నవ్వే ఇల్లు కంటే ఏడ్చే ఇల్లే శ్రేష్టమైనది. నవ్వే ఇంటికి వెళ్ళుట కంటే ఏడ్చే ఇంటికి వెళ్ళుట మరీ శ్రేష్టం. ఆ మధ్య ఓ స్థలంలో జరిగిన ఓ యథార్థ ఘటన. ఆ ప్రాంతంలో మంచి భక్తి కలిగిన దైవజనుడు ఉన్నారు. చాలామంది ప్రజలు ఆ మందిరానికి వస్తూ ఉంటారు. ఆ మందిరానికి మహా గొప్ప ధనవంతురాలు వస్తారు. తరచుగా దైవ సేవకులు అందరిళ్ళకి వెళ్ళినట్లుగానే ఆ ఇంటికి వెళ్ళేవాడు. ఆ ఇంటి యజమానుడికి అసలు దైవభక్తి లేదు. మహా గొప్ప కోటీశ్వరుడు. ఆయన ఆస్తి విస్తరించే కొలది ఒక కోటి తన ఆస్తి విస్తరిస్తే సూచనగా ఇంటి మీద జెండా పెట్టేవాడట. ఇంకో కోటి విస్తరిస్తే మరో జెండా, మరో కోటి ఆస్తి విస్తరిస్తే మరో జెండా. మొత్తానికి ఆయన ఇంటి పై భాగం అంతా మొత్తం జెండాలతో నిండుకొని పాస్టర్ గారు వచ్చినప్పుడు, నాకెందుకండి దేవుడు ఇన్ని కోట్ల రూపాయలు ఆస్తుంది, నా జెండాలు చూసారా, రోజు లెక్క పెట్టుకుంటాను సార్, వందల కోట్ల రూపాయల ఆస్తి నాకుంది, నాకెందుకండి దేవుడు మీలాంటి పేదవాళ్ళకండి, దేవుడు మీలాంటి దరిద్రులకండి, నాకెందుకండి దేవుడు అని అంటూ ఉండేవాడట. దైవజనుడు చెప్పేవాడు, బాబు మూడు నాళ్ళ ముచ్చట, ఎప్పుడేమవుతామో తెలీదు, ఈ లోకం శాశ్వతం కాదయ్యా, మన పౌరస్థితి పరలోకం ఉంది, పరలోక స్వాస్థ్యాన్ని మనం సంపాదించుకోవాలి. కడుపే మనకు దేవుడు కాదు, లోకం మనకు దేవుడు కాదు. కొన్ని మాటలు చెప్తా ఉంటే లెక్కలేనితనంగా ఉండేవాడట. దినాలు అట్లా సాగుతున్నాయి. దైవజనుడు అనారోగ్యానికి వెళ్ళిపోయాడు. ఇక ప్రభు దగ్గరికి వెళ్ళిపోయే ఆఖరి క్షణం. ఈ ధనవంతుడు ఈ ధనవంతుడు దైవ సేవకుడి మీద ఉన్న అభిమానంతో చనిపోయే ఆఖరి క్షణాల్లో పలకరిద్దామని వచ్చాడట. దైవ సేవకుడు ఆ ధనవంతుని చూసి నవ్వి, సంతోషమయ్యా, నేను చనిపోయే ఆఖరి క్షణాల్లో నన్ను చూడటానికి వచ్చావు, నా పట్ల నీకున్న ప్రేమ కొందనాలు, నేను చనిపోబోతున్నాను అని చెప్పి ఆ ధనవంతుడి చేతిలో చిన్న గుండు పిన్ని పెట్టాడట. ఏంటి అయ్యగారు గుండు పిన్ని ఇచ్చారు, ఏం చేసుకుంది దీన్ని? అయ్యా, నేను చనిపోయిన తర్వాత కొంతకాలానికి ఏదో ఒక రోజు నువ్వు చనిపోతావు కదా, నువ్వు చనిపోయి పరలోకానికి వచ్చేటప్పుడు నీతో పాటు ఈ గుండు పిన్ను తీసుకురాయా, నేను ఇచ్చిన గుండు పిన్ను తీసుకురాయా అన్నాడంట.
ధనవంతుడు పాస్టర్ గారి వైపు, ఏ చనిపోయే ముందు ఈయనకి ఏమైనా మెంటలు వచ్చిందా ఏంటి, గుండె పిన్ను తీసుకురమ్మంటాడేంటి, ఎట్లా తీసుకెళ్తా? అది ఓ రకంగా చూస్తున్నాడు. బాబు బాబు నువ్వు పరలోకానికి వచ్చేటప్పుడు, దేవుని దగ్గర తీర్పుకు వచ్చేటప్పుడు నేను ఇచ్చిన గుండె పిన్ను తప్పకుండా తీసుకురాయా అన్నాడంట. వెంటనే ఈయన అన్నాడట, ఏం పాస్టర్ గారు అట్లా అంటారు, మీరే చెప్తారు కదా తల్లి కడుపులో నుంచి దిగంబరిగా వచ్చాం, ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళేటప్పుడు కూడా దిగంబరిగానే వెళ్తాం, నూలు పోగు కూడా తీసుకొని రాము అని మీరే చెప్తారు కదా, ఎట్లా తీసుకొస్తావండి, ఈ గుండె పిన్ను తీసుకురాలేమండి అన్నాడంట. అప్పుడు దైవజనుడు చనిపోయి ఆఖరి క్షణాల్లో అన్నాడట, చనిపోయేటప్పుడు ఆఫ్టర్ ఆల్ గుండు పిన్ను కూడా మనం తీసుకురాలేనప్పుడు ఈ తుప్పు పట్టిపోయే కోట్ల రూపాయలు వెండి బంగారాన్ని బట్టి ఎందుకయ్యా మనం అతిశయపడాలి? నాకు వందల కోట్లున్నాయని రోజు ఇంటి మీద జెండా పాతుకుంటున్నావే, వందల కోట్లు సంపాదించావు, నిజమే సంపాదించు. చనిపోయిన తర్వాత నువ్వు సంపాదించిన వాటిలో గుండు పిన్ను కూడా నీతో పాటు రానప్పుడు ఎందుకయ్యా వీటిని గురించి అతిశయిస్తావు? దైవ సేవకుడు కన్నీళ్ళు విడుస్తా చెప్తే ఆ మాట విని పశ్చాత్తాపడి అక్కడికక్కడే చావు బ్రతుకుల మధ్యలో ఉన్న దైవ సేవకుని చూసి అక్కడికక్కడే మారు మనసు పొంది బాప్తిస్మం తీసేసుకున్నాడట. అంత పరివర్తన దేన్ని చూసి కలిగిందో తెలుసా? మరణాన్ని చూసినప్పుడు కలిగింది. నిజం దైవజన్మ, పరలోక స్వాస్థ్యం కొరకు బ్రతుకుదాం. కూర్చున్నా లేచినా నీ పరలోకం నాకు కావాలయ్యా. ఈ భూమి మీద నేను, నా పిల్లలు, భర్త, భార్య, కుటుంబంగా ఎలా కనపడుతున్నాము, నా కుటుంబం అంతా పరలోకంలో కనబడాలయ్యా. ఒక్క డెక్క కూడా విడిచిపెట్టబడకూడదయ్యా అని పరలోకం కొరకు బ్రతుకుదాం. దైవజనులు డిఎల్ మూడీ గారు అంటారు, క్రైస్తవుని పాదాలు భూమి మీద ఉండాలి, మనస్సు పరలోకం మీద ఉండాలి అంటాడు. అట్టి కృపతో దేవుడు మనందరినీ బలపరచును గాక. ఈ లోకంలో నీకేమేం కావాలో ప్రతిదీ నీకు ఇస్తాడు, కానీ దీని కొరకు నువ్వు ఆశించొద్దు, ఆలోచించొద్దు. వాటికి మించి పరలోకం కొరకు బ్రతుకుదుం గాక. ప్రార్థన చేస్తాను, కళ్ళు మూసుకొనండి. తండ్రి, నవ్వే ఇల్లు కంటే ఏడ్చే ఇల్లే మేలు. నిజమే ప్రభా, విందు జరుగుతున్న ఇంటికి పోవుట కంటే ప్రలాపించే ఇంటికి పోవుట మేలన్నావు. మా బ్రతుకులో ఆ కృప మాకు దయచేయి. సమస్త ఘనతలు మీకు ఆరోపిస్తూ ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డ జీవితంలో ఈ వాగ్దానాన్ని నెరవేర్చు నాయన. అవును తండ్రి, పరలోకం కొరకు మేము ఎదురు చూసేవారిగా ఉండాలి. నా చేతులెత్తి దీవిస్తున్నాను. ఈ వాక్యం బోధించిన నేను, ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డ కుటుంబంతో సహా పరలోకంలో ఉండే భాగ్యం మాకు దయచేయి. సమస్త ఘనతలు మీకు ఆరోపిస్తూ యేసు నామం పేరిట ప్రార్థించి స్తుతించి పొంది ఉన్నాం తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. Thank you. కృపా సమాధానాలు మనందరికీ తోడయుండునుగాక.